మంచిగా వస్తుందా కిటికీ?
మంచిగా ముందు ఇక్కడ.
బాగున్నామా? అడికి వస్తుందా బైకులు?
వస్తా వేసేస్తా. Thank you, thank you sir, thank you sir.
అక్కడ.
నాగర్ కర్నూల్ పార్లమెంట్ నుంచి ఎంపీగా ఈరోజు నామినేషన్ వేసిన. నిరుద్యోగులకెళ్ళే నిలబడుతున్నా. అట్లనే నేను ఈ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాక కూడా కొన్ని విలేజెస్ అయితే తిరిగిన, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ అక్కడ ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ని నాకు బట్టి నాకు అనిపించింది, నేను మళ్ళీ నిలబడితేనే గెలుస్తూనే ఈ ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేయగలుగుతాను నాకు అనిపించింది. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి రోడ్లు. మస్తు దారుణంగా అంటే దారుణంగా ఉన్నాయన్న రోడ్లు. ఒక్క ఊరికి కూడా పర్ఫెక్ట్ ఉన్న రోడ్ అయితే లేదు. మెయిన్ రోడ్లు మాత్రమే మంచిగా ఉన్నాయి. ఒక మారుమూల గ్రామం, మెయిన్ మెయిన్ విలేజెస్కి వెళ్దామని చెప్పేసిన రోడ్లు అయితే బాగాలేవు. ఎగ్జాంపుల్గా తీసుకుంటే పెద్ద కొత్తపల్లి నుంచి కార్పంల మెయిన్ రోడే మైసమ్మ, నాయనపల్లి మైసమ్మ అనేది ఫుల్ మంది వెళ్తుంటారు ప్రతి సండే. అక్కడ కూడా రోడ్డు బాగాలేదు. ఇవన్నీ నాకు అనిపించింది. అలాగే మాలాంటి నిరుద్యోగులు కూడా ఎక్కడో పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, ఎమ్మెల్సీలో కానీ నిరుద్యోగులు అనేది ఖచ్చితంగా ఉండాలనేది నా ఎజెండా.